నమస్తే, welcome to today eighteen news. Bela మండలంలోని కార్గిల్ యుద్ధంలో సైనికుల విరోచిత పోరాటాన్ని దేశ ప్రజలు గుర్తుంచుకోవాలని కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా బేలా మండల కేంద్రంలో స్థానిక శివాజీ చౌక్ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బిఎస్ఎఫ్ జవాన్ సాయి కోటావార్ పూలమాలలు సమర్పించారు.
జై జవాన్, అమర్ రహే. ఎటు షాంపూలా?
ఇక్కడ చూడండి.
नारे लगाओ, अमर रहे अमर रहे।
अभी लगाओ।
हाँ, स्टार्ट।
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వీర జవాన్ అమర్ రహే, వీర జవాన్ అమర్ రహే, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై,
హిందుస్థాన్ కి.
మండల కేంద్రంలోని శివాజీ మహారాజ్ చౌరస్తాలో బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ జరుపుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నుంచి జూలై ఇరవై ఆరు తేదీ వరకు భారతదేశ మరియు ఇరు దేశమైన పాకిస్తాన్కు యుద్ధం జరిగినది. అందులో భారత సైనికులు ఆరు వందల డెబ్బై నాలుగు మంది వీర జవానులు వీరమరణం పొందారు. వారికి నివాళులు అర్పిస్తూ అదేవిధంగా నేటితో విజయ్ దివస్కు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయినాయి. అందులో భాగంగా ఈరోజు బజరంగ్ దళ్ తరపు నుండి భారత సైనికులకు ఘన నివాళి అర్పిస్తున్నాము.
భారత్ మాతా కీ జై, మాతా కీ జై.